Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. ఏపీ వార్తా విశేషాలు చూస్తే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా బెజవాడలో గత 3 రోజులుగా ఎటువంటి పరిస్థితి ఉందో, ముంపులోనే ప్రజలున్నటువంటి సిచ్యువేషన్, వాళ్ళ బాధలను, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిని ఇక్కడ ఇస్తూ మూడో రోజు ముంపులోనే అన్నటువంటి లైన్తో ఇచ్చారు. ఒకవైపు సహాయక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. సీఎం చంద్రబాబు మంత్రుల పర్యవేక్షణ కొనసాగుతోంది. పునరావాస శిబిరాలకు వేల మందిని తరలించారు. ఇల్లు ఖాళీ చేసి ఊళ్లకు పయనమవుతున్నారు. బుడమేరు ఉధృతి తగ్గినా వరదైతే వీడనటువంటి పరిస్థితి ప్రస్తుతం బెజవాడలో ఉంది. హెలికాప్టర్లోంచి చూస్తే కష్టాలు ఎలా తెలుస్తాయి, అందుకే ప్రొక్లైన్ పై వచ్చా. పాడైన వాహనాలకు బీమా ఇప్పించేలా చూస్తాం. సర్టిఫికెట్లన్నీ 15 రోజుల్లో అందిస్తాం. రేపు సాయంత్రానికల్లా తాగునీటి సరఫరా. విలేకరులతో ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులు పని చేయకపోతే ఉపేక్షించేది లేదు అని చెప్పేసి నిన్న CM Chandrababu Naidu media meet పరంగా అధికారులను హెచ్చరించినటువంటి విషయాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ కూడా బ్యానర్ ఐటంగా ప్రస్తుత బెజవాడ పరిస్థితి ఏ విధంగా ఉంది, కష్టాలు కన్నీళ్లుగానే ఉన్నటువంటి సిచ్యువేషన్ ను ఇస్తూ ఒక ఫోటోగ్రాఫ్ మీరు చూడొచ్చు. ప్రస్తుతం బెజవాడలో ఏ విధంగా ఉంది పరిస్థితి, బోట్లతో ఏ విధంగా వాళ్ళ గమ్యానికి చేరుకుంటున్నారు, అక్కడ చిన్న బిడ్డలను ఎత్తుకొని తీసుకెళ్తున్నటువంటి కొన్ని దృశ్యాలను అక్కడ ఇచ్చి హాహాకారాలు, ఆర్తనాదాలు, ప్రధాన ప్రాంతాలకే పరిమితమైనటువంటి సాయం అని చెబుతూ ఈ వార్తను ఆంధ్రజ్యోతి హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా ఇచ్చింది. తక్కువ సమయంలో సమర్థంగా పనిచేస్తున్న బుడమేరుపై గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది అంటూ డిప్యూటీ సీఎం పవన్ చేసినటువంటి వ్యాఖ్యలను ఇక్కడ హైలైట్ చేశారు. నెక్స్ట్ సాక్షి చూద్దాం. ఇక్కడ చంద్రబాబు ఎవరిది పాపం అంటూ సాక్షి ఒక కథనాన్ని బ్యానర్ ఐటంగా ఇచ్చింది. బుడమేరు వరదకు 32 మంది బలి, లెక్క తేలని మరణాలు మరెన్నో ఉన్నాయి. వరద నీటిలో కొట్టుకొస్తున్న శవాలు, విజయవాడలో హృదయ విదారక దృశ్యాలు, చనిపోయిన వారి లెక్క చెప్పని సర్కార్, శవాలు కనిపిస్తున్నా పట్టించుకోని అధికారులు, మృతదేహాలకు కనీస గౌరవం ఇవ్వని వైనం, అంతిమ సంస్కారాలకు దిక్కు లేదా అంటూ సాక్షి ఒక గ్రౌండ్ రిపోర్ట్ చేసిందని, సాక్షి గ్రౌండ్ రిపోర్ట్ ఇది అంటూ ఈ వార్తనిచ్చారు. ఈ పాపం ఎవరిది అన్నటువంటి లైన్తో సర్టిఫికేట్ల కోసం వెళ్లిన విద్యార్థిని మింగేసిన వరద, న్యూ రాజరాజేశ్వరిపేటలో తీవ్ర విషాదం, వరద దాటికి కొట్టుకుపోయి చెట్టుకు చిక్కుకొని విద్యార్థి, ఎవరూ రక్షించకపోవడంతో మృతి. ఇక పాలనా వ్యవస్థ పూర్తిగా విఫలమైంది, అధికారులు మాట వినడం లేదు, ఏం చేయాలో తెలియడం లేదు, అకాల వర్షాలకు తోడు మానవ తప్పిదంతోనే విజయవాడ ముంపు అని చెప్పేసి 2 వారాల్లోగా వాహనాలకు ఇన్సూరెన్స్ క్లెయిమ్లు సెటిల్ చేస్తామన్న సీఎం నిన్న ప్రెస్ మీట్ కు సంబంధించిన విషయాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ ఓ కథనాన్ని సాక్షి ప్రచురించింది. ఇక తెలంగాణ వార్తా పేపర్స్ చూద్దాం.
ముందుగా ఈనాడు బ్యానర్ ఐటంగా ఇటు ఖమ్మంకు సంబంధించి ధ్వంసమైన ఇల్లు, నిరాశ నిండిన కళ్ళు అంటూ ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలను కకావికలం చేసిన వరదలకు సంబంధించిన వార్తను హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా ఇచ్చారు. నివాసాలు బురదమయమై, పొలాలు రాళ్లపాలై దయనీయ పరిస్థితులు ప్రస్తుతం అటు ఖమ్మం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లాలలో ఉంది అంటూ ఈ వార్తనిచ్చారు. కబ్జాల వల్లే ఖమ్మం మునిగింది అంటూ మహబూబాబాద్ వరదలకు అదే కారణం. చెరువుల ఆక్రమణపై రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్. ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో బాధితులకు పరామర్శ, వరదలపై సమీక్ష, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ బ్యానర్ ఐటంగా రాష్ట్రమంతా హైడ్రా, నాలాలు చెరువులను ఆక్రమిస్తే కూల్చుడే, అప్పగిస్తే సరే, లేదంటే చర్యలు. హైదరాబాద్ హైడ్రా తరహాలో జిల్లాల్లో కమిటీలు అంటున్న సీఎం రేవంత్ రెడ్డి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణ. వట్టెం పంప్ హౌస్ మునక, వరద నీటిలో 10 బాహుబలి మోటార్లు, ఉప్పొంగిన నాగనూలు, కుమ్మెర చెరువులు, అర్ధరాత్రి శ్రీశైలం టన్నెల్కు ముంచెత్తిన వరద అంటూ వార్తను హైలైట్ చేశారు. అయితే అధికారులు అప్రమత్తంగా లేకపోవడమే కారణమా? ఈ ఘటనతో ప్రాజెక్టు నిర్మాణం మరింత జాప్యం. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ప్రమాదం అంటున్న మర్రి. మంత్రుల వల్లే కాలువలకు గండి, ఎస్కేప్ రెగ్యులేటర్లు, తూముల షట్టర్లు తెరవకుండా వెల్డింగ్, దాని పర్యవసానమే నడిగూడెంలో సాగర్ లెఫ్ట్ కెనాల్కు గండిపడింది. యాసంగిలో ఖమ్మానికి నీటి తరలింపు సమయంలో నిర్వాకం, మంత్రులు తుమ్మల, పొంగులేటిపై మండిపడ్డ రైతులు అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ వెలుగు చూద్దాం. టాప్లో ప్రభుత్వ ఉద్యోగుల విరాళం 130 కోట్లు, వరద బాధితులకు అండగా నిలిచిన ఎంప్లాయీస్, సీఎంఆర్ఎఫ్ కు ఒకరోజు వేతనం. ఇక జిల్లాల్లో ఆక్రమణలపై యాక్షన్ ప్లాన్, కలెక్టర్లు హైడ్రా తరహా వ్యవస్థతో ముందుకు రావాలి అంటున్న సీఎం, ముందస్తు చర్యలతో ప్రాణ ఆస్తి నష్టం తగ్గించాం, వరదలకు ముందే అప్రమత్తం, జిల్లాల్లోనూ డిఆర్ఎఫ్ బృందాల ఏర్పాటు, ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో తెలంగాణ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, అవసరమైన ఎక్విప్మెంట్ కొనుగోలుకు సీఎం రేవంత్ ఆదేశం. నెక్స్ట్ హన్స్ ఇండియా టాప్ ఐటెంలో ఒకటిగా and Modi arrives in Brunei on his first leg of two nation visit. Nomination for Padma Awards 2025 open till September 15th. Government provides relief to flood hit farmers. Telangana. ఇవి హన్స్ ఇండియాలో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇవి వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. Stay tuned.